నీకు ఇష్టం లేని పాట, ఇది పాట ఎందుకు చేసిండ్రా పేరు చెప్పకు, ఉందా నీ లైఫ్లో అట్లాంటిది? ఎందుకురా ఈ పాట చేయకపోతే బాగుండు అనిపించిన పాట?
ఆ! ఒక రెండు సాంగ్స్. నేమ్ వద్దు అంటే ప్రొడ్యూసరే హీరోగా చేశారు.
నేనే చెప్పినా నేమొద్దని మళ్ళీ నువ్వు నాకే క్వశ్చన్. నేనే పేరు చెప్పకరా అన్న,
చెప్పారా?
నేనే చెప్పిన పేరు చెప్పకరా. ఉన్నాయా అట్లా అని?
హ్మ్.
ఉన్నాయా? రెండు ఉన్నాయా?
ఒక రెండు సాంగ్స్ ఉన్నాయి. అంటే హీరోనే ఛీ!
అంటే
ప్రొడ్యూసరే హీరోగా చేశారు. అక్కడ కొంచెం ఇబ్బందిగా అనిపించింది యాక్టింగ్ చేయడానికి. తప్పక చేయాల్సొచ్చిందన్న. ఆడికెళ్ళేదాకా నేను హీరో గురించి అడగలేదు. ఎళ్ళాక హీరో గారు ఎక్కడండి అంటే నేనే హీరో అన్నారు. ఈ ఓకే అని చెప్పి ఇంకా
కొన్నిసార్లు మనసు చంపుకొని చేయాల్సి వస్తుందా? ఈవినింగ్ దాకా తిట్టుకుంటావు కదా.
ఆ! తిట్టుకోలేదు. అవుట్‌పుట్ అయితే ఇచ్చాను. ఈ దాని తర్వాత నుంచి ఒక లెసన్ అర్థమయ్యి ఫస్ట్ షూట్ అనగానే ఆ!
హీరో ఎవరు?
ఒకసారి ఫోటో పంపరా అని చెప్పి చూసి సెలెక్టెడ్‌గా చేశాను.
ఒక సాంగ్లో ఆర్ట్ఫుల్గా చెప్పు. ఈడ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఉన్నా, అన్న చెల్లెల అనుబంధం ఉన్నా, అదంతా బయట. ఈ ఈడ నేను ఒకటి అడుగుతా, నేను ప్రొడ్యూసర్ కదా, సంతోష్ అనే పర్సన్ యాక్టర్గా ఉంటే యాక్టింగ్ చేస్తావా లేదా?
చేస్తా అన్న, దానికేముంది. అయ్యో!
వాళ్ళ ముసలోని అన్నాడు.
అన్న లే అయ్యో! మీకు తర్వాత ఫోటో చూపిస్తాం. మీరంటారు ఎలా చేసావు అయ్యో నువ్వు అసలు అంటే.
నేను కొన్ని చూసినలే, నేను నేనే అనుకున్నా అరే ఇంద్రా మరి ఇట్లా తయారవుతారు యాక్టర్లు.
అంటే స్టార్టింగ్‌లో మనకంత కరెక్ట్ తెలీదు కదన్న.
అవును
ఎళ్ళాక ఈ ఈయననా హీరోనా? అదేందిరా బాబు అనుకోని ఇంకా తప్పక ఇంక అక్కడికెళ్ళాక పోస్ట్‌పోన్ చేయడం, క్యాన్సిల్ చేయడం అట్లా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కదా.
ఇంకా అందుకని చెప్పి ఆ చేద్దామండి అని చెప్పి వాళ్ళకి కూడా సపోర్ట్ ఇచ్చి పాట రీచ్ వెళ్ళినా వెళ్ళకపోయినా అవుట్‌పుట్ అయితే ఇచ్చేసి వచ్చేసా.
దానివల్ల మన కెరియర్కి effect పడ్డదా లాస్ట్?
<clears throat> అంటే కొంతమంది అడిగారు, ఎందుకు అందరితో చేస్తున్నావు? కొంచెం చూసుకోవాలి కదా హీరోలంటే, అక్కడికెళ్ళేదాకా నాకు సిట్యుయేషన్ తెలియలేదని చెప్పిన. ఇంకా అట్లా.
ఓ Two songs ఉంటాయి అట్లా
<clears throat> ఆ! ఒక రెండు, మూడు సాంగ్స్.
నీ లైఫ్లో? చెయ్య చెయ్యొద్దు అనుకొని చేసిన సాంగ్ బాగా హిట్ అయిన సాంగ్ ఏది?
<clears throat> ఆ! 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 ఆ!
ఏం బాగుందిలే విన్నప్పుడు ఏం బాగుందిలే అనిపించి సాంగ్ అవుట్పుట్ వచ్చిన తర్వాత బాగా వైరల్ అయ్యి మంచిగా హిట్ అయిన పాట
అలాంటి సిట్యుయేషన్ ఏం రాలేదన్నయ్య.
ఏం రాలేదు.
హుహు.
ఓకే, నీ నీకు అంటే ఇప్పటిదాకా చేసిన దాంట్లో నీవు చాలా మందితో యాక్టింగ్ చేసిన పర్సన్ ఎవరు? మేల్?
ఎక్కువంటే కార్తీక్ రెడ్డి.
Karthik Reddy.
హ్మ్.
ఓకే,
ఇప్పుడు కొంచెం పింఛన్ పిల్లోడితో వస్తుంది. అంటే మొన్న 'అబ్బబ్బ పోరడు' 'రాను రాను' సాంగ్ హిట్ పడడంతో ఎక్కువ మా పేరు అడుగుతున్నారు.
అవును
నాది, రోహిత్‌ది.
అవునా?
హ్మ్.
ఎట్లా ఎట్లా అంటే ఇప్పుడు మొన్న ఒక సాంగ్ చూసిన, I think Bhuvanagiri అనుకుంటా వాళ్ళది, ఏం లీడింగ్ బాయ్సా తమ్ముడు వాళ్ళు, బాగా చేస్తున్నారు వాళ్ళు కూడా.
భువనగిరి. ఆ! లీడింగ్ బాయ్ శ్రీకాంత్ మాస్టర్.
వాళ్ళ
మొత్తం జర్నీ మొత్తం వాళ్ళతోనే అవుతున్నట్టుంది ఈ మధ్య.
నేను ఏ ప్రొడ్యూసర్ ఫోన్ చేసినా ఆహ్, సాంగ్ పంపియండంట. సాంగ్ బాగున్నాక ఎవరండి హీరో? ఎవరు కొరియోగ్రాఫర్ అనంగానే లీడింగ్ బాయ్స్. అంటే వాళ్ళు నిజంగా చాలా కష్టపడతారన్న. నేను షూట్‌లో చూసా కదా! ఫస్ట్‌లో నేను ఎళ్ళంగానే ఆహ్, ఎలా ఉంటదో అంటే ఎక్కువ ఒకటే స్టైల్‌కి అలవాటు పడిపోయానన్న.
ఉమ్.
మా శేఖర్ వైరస్ అన్నయ్య స్టైలే నాకెక్కువ ఇష్టం. అదే అంటే స్టార్టింగ్ అన్ననే మనకు లైఫ్ ఇచ్చారు డాన్స్‌లో.
అవును అవును.
ఇంకా అదే ఫ్లోలో ఎళ్ళిపోయేసరికి వీళ్ళతో షూట్ వచ్చింది. ఓకే చేశా.
ఉమ్.
వెళ్ళాక ఎలా ఉంటారో ఏమో కొరియోగ్రాఫర్స్ కదా!
ఏ సాంగ్ లీడింగ్ బాయ్స్తో ఫస్ట్ సాంగ్?
ఫస్ట్ సాంగ్ నాది 'అయ్యో అయ్యో అమ్మాయి' అని ఒక సాంగ్ డీజే వర్షన్ చేశాం.
ఓకే.
ఆ! ఆ సాంగ్‌లో నాకు అర్థమైంది వాళ్ళ గురించి. <smacks lips> అంటే వర్క్ గాని, డెడికేషన్ గాని ముందు రోజు ప్రాక్టీస్.
వాళ్ళిద్దరు లీడింగ్ బాయ్స్ అంటే ఏంది అసలు మీనింగ్ ఏంటి? ఎంతమంది ఉంటారు కొరియోగ్రాఫర్? ఇద్దరా?
ఒక్కరే. వాళ్ళ తమ్ముడు తోడుగా ఉంటాడు.
ఒక్కరేనా? ఓకే ఓకే.
హ్మ్. కానీ ఇద్దరు మంచి పెర్ఫార్మర్సే. వాళ్ళ తమ్ముడు పెర్ఫార్మరే, మాస్టర్ గూడా.
అవును.
నాకు ఫస్ట్ టైమ్ కొంచెం కంఫర్ట్ అనిపిచ్చింది కొరియోగ్రాఫర్స్‌లో మా అన్న వేరే కొరియోగ్రాఫర్స్ తర్వాత leading boys team.
Okay
బా చేస్తారు. మంచి సపోర్టివ్. ఒకవేళ ఏదైనా సిట్యుయేషన్ ఇబ్బందిగా ఉంది అన్నామంటే పాపం వెంటనే అర్థం చేసుకొని అప్పటికప్పుడు చేంజ్ చేస్తారు.
ఓకే.
నాకక్కడ వాళ్ళకి కనెక్ట్ అయినా. అంటే అరే! మంచి డెడికేషన్ ఉన్న టీమ్ వీళ్ళు అని. ఏ ప్రొడ్యూసర్ ఫోన్ చేసినా లీడింగ్ బాయ్స్ అంటున్నారు. ఆ!
ఉమ్.
వీళ్ళేనా ఓకే.
శేఖర్ వైరస్ ఫుల్ బిజీలో ఉన్నాడు ఇప్పుడు.
అన్నయ్య చాలా బిజీ అయిపోయారు.
బిజీలో ఉన్నాడు కాబట్టి ఇంకా next option leading boys.
హ్మ్.
Next మంచి అవుట్పుట్ ఇచ్చేది లీడింగ్ బాయ్సే కాబట్టి జెన్యున్గా కొంచెం లేట్గా వచ్చినా పర్లేదు, మంచి కష్టపడుతున్నారు,
హ్మ్. వాళ్ళే ఇస్తున్నారు. అవును. లే లేట్‌గా వచ్చి తక్కువ సమయంలో మంచి పొజిషన్‌లోకొచ్చేసారు.
మంచిగా చేశారు. అవును. ఓకే.
హ్మ్.
ఈ ఈ మధ్య కాలంలో నీకేదన్నా షూట్లా, బట్ అంటే షూటింగ్ అంటే వెళ్తాము ఎంజాయ్ చేస్తాము, సో కాల్డ్ పాటలు హిట్ అవుతాయి, ఇదంతా ఓకే. ఏదన్నా షూట్లా డిస్కషన్ అయ్యి మధ్యలో నుంచి వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా
ఆ! లేదన్నా. నేను అహా!
ఇప్పటివరకు?
నేనెప్పుడన్నా అంటే స్టార్టింగ్‌లో మనకు తెలీదు కాబట్టి కొంచెం అర్థం కాకపోతుండే. ఇప్పుడేందంటే ఫోను చేసి అన్ని క్లారిటీగా కనుక్కుంటా. ఏం సీన్స్ ఉన్నాయి? ఏం కాస్ట్యూమ్స్?
ఉమ్.
ఎ ఎట్లాంటి సీన్స్ ఏమైనా ఉన్నాయా? అన్నీ కనుక్కొని ఓకే చేసుకొని షూట్‌కెళ్ళిపోతా.
ఎట్లాంటి సీన్స్ మీన్స్?
అంటే లైక్ హగ్ సీన్స్ ఉన్నాయా? అది కొంతమంది అంటారు అంటే మాకు హగ్ సీన్ కావాలి, ఫోర్‌హెడ్ కిస్ కావాలని అడుగుతారు.
ఓహో.
అందుకని చెప్పి ఫస్ట్ ముందే అడుగుతా. ఏమున్నాయండి? ఈ సీన్ ఉంటే నేను చెయ్యను. నాకు ఇబ్బంది అని చెప్పేస్తా ముందే. వాళ్ళు ఓకే అనుకోని <smacks lips> అంటే మళ్ళీ షూట్‌కెళ్ళాక అక్కడ ఇబ్బంది పడడం కన్నా ముందు క్లారిటీగా ఉండడం బెస్ట్ కదన్నా.
ఓకే. అవును అవును అవును.
<clears throat> అందులో అయితే ఫుల్
అంటే ఇవి ఇవి కూడా అడుగుతారు అంటే మ్యాక్సిమం
ఆ! కంటెంట్ డిమాండ్ ప్రకారం ఉంటే అడుగుతారు. అంటే ఇలా ఉంటదమ్మా అని ముందే చెప్తారు ఫోను చేసి అన్న వాళ్ళు.
కంటెంట్ కూడా డిమాండ్ చేస్తుందా?
అంటా మరి వాళ్ళ స్టోరీ వాళ్ళది కదా!
అంటే కొన్ని ఓకే, ఇప్పుడు నేను దగ్గర దగ్గర తెలిసే ఉంటుంది, దగ్గర దగ్గర టూ హండ్రెడ్ దగ్గరలో ఉన్నాను నేను.
<clears throat> అదే. అదే. అన్ హ్మ్.
నేనేం థింక్ చేస్తానంటే మన దాంట్లో యాక్ట్ చేసిన అమ్మాయి ఫ్యామిలీ మొత్తం కూర్చొని టీవీలో పెట్టుకొని చూడాలని థింక్ చేస్తాను మేజర్గా.
<coughs> అవును.
నాతో ఉండే కెమెరామెన్స్ కావచ్చు, నాతో ఉండే డైరెక్టర్స్ కూడా నేను అదే చెప్తాను. నేను ఇప్పుడు ప్రశాంత్కి ఇస్తా ఎక్కువ.
అవును.
నేను శనిగశీల నుంచి నేను డైరెక్షన్ కొరియోగ్రఫీ మానేసిన.
హ్మ్.
అంతకన్నా ముందు నా పాటలు నేనే, డైరెక్షన్ నేనే, కొరియోగ్రఫీ నేనే.
ఆహా!
నేను మీడియాకి బిజీ రాగానే ఇంకా ప్రశాంత్కి ఇస్తా, లేదంటే శేఖర్కి ఇస్తా. అంటే నేను వాళ్ళతో అంటా వద్దు మనకి ఏది సాంగ్లో కంటెంట్, అమ్మాయిని ఎక్స్పోజ్ చేస్తేనే మనకి వ్యూవర్షిప్ వస్తుందంటే నాకు అవసరం లేదు అట్లాంటిది.
హ్మ్. హ్మ్. అవునవును.
అంటే కంఫర్ట్గా కూర్చొని ఫ్యామిలీ మొత్తం కూర్చొని స్నాక్స్ తినుకుంటా చూస్తే మజా అనిపిస్తుంది దాంట్లో.
హ్మ్. చాలా.
అంటే ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, ఛానల్ మీద కూడా ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఫోర్ హెడ్ మీద కిస్ చేయడం అంటే లవ్ ఫెయిల్యూర్ మేబీ ఉంటుండొచ్చు మేబీ.
అవునవునన్న. ఆ! లవ్ ఫెయిల్యూర్‌లో అయితే అడిగారు. అడిగితే కొన్ని సాంగ్స్ వదులుకున్నా. స్టార్టింగ్‌లో చేశా గానీ అప్పుడు మనకంత ఇది లేదు.
ఒక యాక్టర్ కదా లాస్య నువ్వు, తప్పేముంది దాంట్లో?
ఆ! చేసా. తర్వాత తర్వాత ఏందంటే నాకు కొంచెం ఛీ!
హీరో బాగుండాలా లాస్య ముద్దు పెట్టాలి?
అన్నా లేదు. నేను షూట్‌కెళ్ళేదాకా అంటే షూట్‌లో హీరోతో మాట్లాడతా. ఎందుకంటే మనతో ష యాక్టింగ్ అంటే కంఫర్ట్‌గా చేయాలి.
అవును.
యాటిట్యూడ్ అవి ఉండొద్దు అని చెప్పి నేను కంఫర్ట్‌గా మూవ్ అయితాను. వాళ్ళు మంచిగా మాట్లాడతారు. ప్యాకప్ అవ్వంగానే ఓకే thank you అంటా. అంతే ఇంకా మాట్లాడం మళ్ళీ. ప్రమోషన్ అప్పుడే కొలాబరేషన్స్ పెట్టుకుంటాం. నేను అంతకుమించి హీరోస్‌తో మూవ్ అవ్వను.
ఎందుకు హీరోయిన్స్తోని?
అన్నా అయ్య బాబోయ్!
అరే హీరో ఇప్పుడు సరే మేల్ యాక్టర్స్తోనే ఎట్లకే ఓకే కొలబరేషన్ అంతవరకు ఓకే.
అహా! అంటే మాట్లాడతాను. సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతా గానీ, స్పెషల్‌గా టైమ్ ఏం పెట్టుకోను. అంటే వేరే షూట్‌కెళ్ళిపోయి అక్కడ ఉంటా గదా!
అవును అవును, వర్క్ బిజీలో ఉండి కాబట్టి దాన్ని హాస్టల్కి వచ్చినప్పుడు అండ్ తిన్నావా, మీదేం కూర, మా అమ్మ కాకరకాయ వండింది, ఇట్లా ఏమన్నా ఉంటాయా చాటింగ్లో అబ్బాయిలతో?
ఆ! వర్క్ టైమ్‌లో మనకు టైమ్ దొరకదు. హాస్టలా? ఆ! హుహు. హుహు.
ఏముండదా?
ఇప్పటికే మూడు వందల పైన మెసేజ్‌లున్నాయన్న. ఎవరు చూడట్లేదు నేను.
కష్టం.
అక్కది టక్ టక్ చూసి ఆ! ఈ నైంటీ సిక్స్ అరే అన్న వాళ్ళదా మీరు కాల్ చేసారేమో అని టెన్షన్‌తో కాల్ చేస్తే అక్క మాట్లాడారు. ఆహా!
నేను ఎప్పుడు నిద్రపోతున్నో తెలియదు, ఏ రాత్రి మేల్కుంటున్నో తెలియదు.
అక్కకిచ్చారనేసరికి
నేను ఐదు గంటల దాకా మేల్కున్నా.
అమ్ ఆ! బర్త్‌డే.
బర్త్డే అది కాదు, నేను వచ్చింది ఆల్రెడీ టూ థర్టీకే వచ్చేసిన.
ఆ! హ్మ్.
నాకు నిద్ర పట్టదు. ఇప్పుడు రెండు పాటలు రిలీజ్ ఉన్నాయి.
ఆ! టెన్షన్ ఉంటది. ప్రమోషన్స్ అవి ఇవి. అవును.
ఇక మనం ఇవాళ రేపు ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు నేను నేను నెక్స్ట్ ప్రొడ్యూసర్లను తెస్తా, కూర్చోబెడతా. ఇప్పుడు యాక్టర్లు చెప్తారు, నేను బిలీవ్ చేస్తా. ఎందుకంటే ఒక యాక్టర్ అన్నప్పుడు, బట్ ఇప్పుడు మనకున్న ఏళ్ళే సరిగ్గా లేవు. దాంట్లో I think last year మాట్లాడినట్టు కావచ్చు, సో కాల్డ్ కావచ్చు, సఫర్ అయినట్టు కావచ్చు, ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి.
<clears throat>
నేను నేను అది బిలీవ్ చేస్తాను. ఎందుకంటే ఒక ఆడపిల్లని బయటికి వస్తుందంటే మనం కొంచెం కేరింగ్ అనేది తీసుకోవాలి.
హ్మ్. అవును.
నేనైతే నెగ్లెక్ట్ ఉంటా. ఎందుకు నెగ్లెక్ట్ ఉంటా అంటే నేనే ఓపెన్గా చెప్తాను, నేను పట్టించుకోను. అమ్మాయిల విషయాలకు వస్తారు నేను పట్టించుకోను.
ఆ! అది
ఎవరికన్నా అప్పచెప్పేస్తాను నేను, అన్న నువ్వు చూసుకో అమ్మాయిది మాట్లాడేసి. ఎందుకంటే నేను ఊరికే ఫోన్ చేసి లాస్య నాకు పరిచయం లేదు కాబట్టి కొంచెం
హ్మ్.
ఏమన్నా నాది కొంచెం రఫ్ ఉంటుంది కదా వాయిస్, నేను ఎక్కువ మాట్లాడడానికి, నేను క్యాజువల్గా మాట్లాడినా అరే ఈయనేంది ఇంత యాటిట్యూడ్తో మాట్లాడుతున్నా అనే నన్ను దగ్గరగా చూసేదాకా తెలియదు నేనేంటి అనేది.
అవును. అవును. ఎవరికీ తెలీదు. హ్మ్.
అందుకే నేను ఎక్కువ మాట్లాడను.
అది.
వచ్చినాక కూడా వాళ్ళు కంఫర్ట్ అయిపోయి లేదు సంతోష్ అన్నతో మాట్లాడదాం అనుకుంటేనే మాట్లాడుతుంది, కానీ ఆల్రెడీ మన ఇద్దరం వర్క్ చేసినాం.
అవునన్న. అంటే అప్పుడు మాట్లాడలేదు.
నేను
మీరొచ్చారు, నేను హాయ్ అండి అన్నా, మీరు హాయ్ అండి అన్నారు.
అంతవరకే.
అయిపోయింది. ఇ కార్తీక్‌ని అడిగిన, "ఏయ్! ఎవరీయన?" అంటే "నీకు తెలీదా?" అన్నాడు. <tsk> అంటే నేను ఫేసులు చూస్తే గాని నాకు స్ట్రైక్ అయితలేదన్న. మీరా కాదా? మీరా కాదా? అంటే కార్తీక్ అనుకోని సంతోష్ అన్న చాలా ఫేమస్ నీకు తెలీదా? ఇంటర్వ్యూలు చేస్తారు కదా! ఆ! అది నాకు అదే డౌట్ వచ్చింది రెడ్డి. ఈయననే ఆయన, ఈయననే ఆయన. ఆ! ఈ అన్ననే.
నీకు హైలైట్ తెలుసా, నా క్యాబ్ ఉంటుంది కదా, నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళి కార్లో కార్లో వెళ్తుంటే కూడా ఫ్యామిలీస్ వెళ్తూ ఉంటాయి కదా, టక్మన్ ఇట్లా చూసేసి క్యాబ్ చూస్తుంటారు.
ఆ! గుర్తుపడతారు.
ఓకే క్యాబ్ మీద ఓకే అదే నాకు ఫోన్ ఓపెన్ చేసి టక్మన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు.
ఆ! అది నాలాంటోళ్ళు.
ఆ ఈయననే అప్పుడు అలా ఏదో దొంగని చూపించినాడు, చూ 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 అవి అన్న గుర్తుపట్టరు అన్న, అవునా సరే లైట్, పెద్దగా ఏం పట్టించుకున్నా, నాకు అది పెద్దగా ఇష్టం ఉండదు.
<chuckles> అదే.
ఓపెన్గా చెప్పాలంటే నేను ఒక మనిషి, నేను ఒక పని చేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లాస్య ఉంది, లాస్య నేను సెలబ్రిటీ అన్నా, లాస్యని సెలబ్రిటీ అన్నా. లాస్య అనే పర్సన్ నా దృష్టిలో ఒక ఒక యాక్టర్ అండ్ ఒక అంటే ఏమంటారు అది ఒక మానిటర్ అనుకుంటా నేను.
బావుంటారు.
అంటే నిన్ను నువ్వు చూపిస్తున్నావు నీ టాలెంట్ని, నీ టాలెంట్ చూస్తున్నారు వాళ్ళు, అంతవరకు మాత్రమే. వాళ్ళు బిలీవ్ చేయడంలో తప్పులేదు, కానీ దాన్ని నెత్తికెక్కించుకుంటారు చూడు కొంతమంది ఉన్నారు, కొంతమంది మన ఫోక్లో బాయ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాయ్స్ అంటే నేను డైరెక్ట్ పేరు చెప్పన్నా చెప్తా, నాకేం పెద్ద ఫరక్ పడేది, నాకు మంచి ఫ్రెండే వాడు,
ఆహాహా! <chuckles> ఎందుకులేండన్న మనకు.
వాడు నాకు మంచి ఫ్రెండే.
<laughs>
అంటే నేను నేను ఒకటైతే నేను లాస్ట్ ఇయర్ నాకు తెలిసి అరవై ఏళ్ళు వచ్చినా ఇట్లనే ఉంటుందేమో అనుకుంటా ఒకటి.
అది దేవుడిచ్చిన వరం అన్నయ్య. <laughs>
ఇంకోటి ఈ ఈ ఫోక్ ఉన్నంత రోజులు ఇట్లనే కంటిన్యూషన్ అవ్వాలి అనుకుంటా అనుకుంటా.
అదే.
నీ నీకు లైఫ్లో ఇప్పటి వరకు ఈ ఫోక్లో నిన్ను అడ్ చేసి ఏడిపించిన వాళ్ళు ఎవరున్నారా?
<clears throat>
ఉన్నా చెప్పు.
ఉంటారు. మనం పట్టించుకోమన్నా. ఎందుకంటే నా లైఫ్‌లో వర్క్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నా కదా!
అంటే ఇప్పుడు నేనేమంటున్నారా, లాస్య ఏమంటే ఏమనుకుంటారు అనుకుంటే లాస్య గురించి వంద అనుకుంటారు ఇప్పటికి వెనక అనుకునేటోడు.
<clears throat>
Lasya వెనక అనుకునే వాళ్ళ గురించి థింక్ చేస్తుందా, నాకెందుకు లేని ముందు వాళ్ళని చూసుకుంటుందా?
నేను వెనకాలని అసలు పట్టించుకోనన్న. నా ముందు చెప్పలేక వెనక మాట్లాడుతున్నారనే అనుకుంటా అంతే.
పట్టించుకోని లాస్య. నేనేమంటున్నారా ఇప్పుడు సబ్జెక్ట్ వాంటెడ్, ఎందుకంటే కొత్త యాక్టర్స్ వస్తున్నారు ఇప్పుడు, మీరు ఆల్రెడీ సీనియర్స్, అంటే ఆల్రెడీ ఒక కేటగిరీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫేడ్ అవుట్ అవుతున్నారు, అంటే మ్యారేజ్ చేసేసుకుని ఇంకోటి వాళ్ళ యాక్టింగ్ రాక కాదు, అవకాశాలు రాక కాదు, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ బట్టి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
బట్ ఇప్పుడు లాస్య మాట్లాడే ప్రతి వర్డ్ నవ్వుకుంటా మాట్లాడినా ఇంకో అమ్మాయి ఫోక్లోకి రావాల్సిన అమ్మాయి లాస్య దగ్గర నుంచి కొన్ని ఫీడ్బ్యాక్స్ తీసుకోవడం అనేది ఇంటర్వ్యూ.
హర్టింగ్ అంటే ఒక కొన్ని సిట్యుయేషన్స్ ఉన్నాయన్న. నాకు సాంగ్ పంపిస్తారు. నేను విని అరే! సాంగ్ చాలా బావుంది. ఇది లేస్తది, జనాల్లోకెళ్తది అనుకున్న టైంకి ఏం చేస్తారు, ఫస్ట్ నాకు పంపించి సడెన్‌లీ వేరేళ్ళని పెట్టుకొని షూట్ జేస్తారు.
నాకు మొన్న కూడా జరిగిందన్న. నేను డైరెక్ట్ వాయిస్ మెసేజ్ పెట్టేసిన. ఆహ్, మీకు ఫ్రెండ్‌షిప్‌కి వాల్యూ ఇచ్చి నేను ఇంత సపోర్ట్ జేసి పేమెంట్ గూడా నేను ఆలోచించకుండా తీసుకుంటా అన్న. ఎప్పుడు డిమాండ్ చేయలే. ఇప్పటిదాకా నేను నా వంతు నేను డిమాండ్ చేయకుండానే చేశా.
హ్మ్, హ్మ్, హ్మ్.
ఎందుకు అంటే మనకు కావాల్సింది మంచి అవుట్‌పుట్.
అవును.
జనాలకు మంచి కంటెంట్ ఇవ్వాలి.
అవును.
పైసలదేముంది, రావాల్సిన టైంలో ఎట్లన్నా వస్తాయి మనకనుకుంటే అన్నట్టు నేను ఆహ్, సపోర్ట్ ఇచ్చి చేస్తే నాకే గొంతు కోసినట్టు బిహేవ్ చేశారు.
హ్మ్.
నాకు ఫ్రెండ్‌షిప్ మీద మనసే ఇరిగిపోయింది దెబ్బకి.
అవునా? ఓకే. అంటే నార్మల్‌గా
మళ్ళీ రెండు హిట్ సాంగ్సే అన్న. ఫస్ట్ నాకే పంపారు. నా దగ్గర ఇప్పటికీ ఉన్నాయి చాట్‌తో సహా.
హ్మ్.
ఆహ్, ఇంకా.